నమస్తే, ఏం పేరే?
నమస్తే, నా పేరు దారెడ్డి మధుసూదన్ రెడ్డి.
గారెది మధుసూదన్ రెడ్డి. ఏం చేస్తుంటావు?
నేను retired R T C employee.
Retired R T C employee. మీ దగ్గర బాగానే నాలెడ్జ్ ఉంటుంది.
<laughs> ఇది ఫిర్యాది కూడా
ఏ ఏరియా ఇది? విలేజ్ కూడా అంటే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది.
మల్కాజీ కాన్స్టిట్యూన్సీ.
సరే, మనం కొంచెం పొలిటికల్ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి, మీకు ఐడియా ఉంది కదా?
ఉందండి, ఉంది.
ఇప్పుడు ఆల్రెడీ అభ్యర్థులను కూడా పెట్టేసిర్రు. ఇటు బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి తెలుసా?
అవును, తెలుసు.
తెలుసు. కాంగ్రెస్ నుంచి
తెలుసు అంటే బాగా ఏం తెలియదు, ఏదో లీడర్ అని తెలుసు అంతే.
తెలుసు. ఇటు కాంగ్రెస్ నుంచి ఆమెను పెట్టారు, సునీత మహేందర్ రెడ్డిని.
<chuckles> ఆ సునీతా మహేందర్ రెడ్డి తెలుసు అండి. ఆమె మామూలుగా ఇక్కడ జెడ్పీ చైర్పర్సన్ చేసింది, మహేందర్ రెడ్డి భార్య.
అవును, మహేందర్ రెడ్డి భార్య
మహేందర్ రెడ్డి గారు కూడా నాకు తెలుసు.
తెలుసు. ఆ బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చారు.
ఆయన కాంగ్రెస్లోకి వచ్చిండు.
ఇటు బీజేపీ నుంచి ఈటల రాజేందర్కి ఇచ్చారు,
ఈటల రాజేందర్కి ఇచ్చిండు. అవును, తెలుసు.
తెలుసా? సరే, ఎట్లా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ ముగ్గురిని అనౌన్స్మెంట్ చేసిర్రు, ఎట్లా ఉంది ఇక్కడ, ఏమనుకుంటున్నారు జనాలు?
ఇక్కడ ఒకటేనండి, మన అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి వేసిర్రు.
ఇక్కడ
ఎందుకు వేసిర్రు కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ రావద్దనే కోపంతో వేసిర్రు. సంక్షేమ పథకాలు, నా అభిప్రాయం చెప్తున్నా, సంక్షేమ పథకాలు కాదు, పాడు కాదు, కేవలం టీ ఓట్లు చీలిపోయి ఎక్కడ మళ్ళీ బీఆర్ఎస్ వస్తుందన్న భయంతో కాంగ్రెస్కి వేసిర్రు తప్ప కాంగ్రెస్ మీద అభిమానంతో ఏమి వేయలేదండి.
బీజేపీ మీద కోపంతో భయంతోనే.
అయితే మళ్ళీ సైడ్ టాక్ ఏంటంటే, ఈ మన ఏదో ఇక్కడ వేసినాం స్టేట్కి, సెంట్రల్కు మట్టుకు బీజేపీ ఉండాలి, నరేంద్ర మోడీ ఉండాలి అనేది నైంటీ పర్సెంట్ పబ్లిక్ ఒపీనియన్ ఉన్నది.
కాదే, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
నేను డెబ్బై ఐదు ఉంటా.
కాదే, యువ యువకుల కాంచెలి మీ ఏజ్ వాళ్ళు కూడా బీజేపీ అంటారు ఎందుకు? నరేంద్ర మోదీ
అవును, మా ఏజ్ అంటారంటే కాంగ్రెసు మన హిందూయిజానికి చాలా ద్రోహం చేసిందండి.
హిందూయిజానికి
నేను కూడా ఇదివరకు కాంగ్రెస్లోనే ఉన్నా.
కాంగ్రెస్
నేను త్రీ ఇయర్స్ అయింది నేను ఇంట్లోకి వచ్చి.
నచ్చక నచ్చక బయటకు వచ్చారు.
అంటే మనకు అంతకుముందు తెలియదు, చరిత్రని వక్రీకరించి ఈ మొత్తము జనాలని ఒక నెహ్రూ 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 ఇందిరాగాంధీ అనేది ఒక ఇదిలో పడేసిర్రు. కానీ వాస్తవం తెలుసుకున్నారు ఇప్పుడు జనము. వాస్తవం తెలుసుకున్న తర్వాత ఇప్పుడు బీజేపీ వైపు వస్తున్నారు. పోలరైజేషన్ అయింది. హిందూ హిందువులంతా ఒక తాటికి రావడానికి ఇప్పుడు ప్రయత్నం జరుగుతుంది.
మరి ఇప్పుడు సరే, మోడీ ఇన్నేళ్ళు చేసిండు, మోడీ ఒక దొంగ కేడి, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పి వాళ్ళు అంటారు కదా,
అది వంద శాతం అబద్ధం అండి. ఎవరంటారండి మోడీ? <chuckles> వా అసలు వాళ్ళే దొంగలు, దొంగ దొంగ అని అరుస్తున్నట్టు వాళ్ళే దొంగలు.
అంటారు కదా కాంగ్రెస్ లీడర్లు బీఆర్ఎస్ లీడర్లు.
ఎందుకంటే యూపీఏ గవర్నమెంట్లో ఏమేం జరిగింది మనకు తెలుసు కదండి, ఎన్ని స్కాములు జరిగినాయి. మన్మోహన్ సింగ్ని ఒక కట్టె బొమ్మలా చెక్క బొమ్మలా కూర్చోబెట్టి రిమోట్ కంట్రోల్ సోనియా గాంధీ చేసింది. చేసి తర్వాత ఆ అలయన్సు అలయన్స్ ఏముందండి, డిఎంకే ఉంది. వాడు మంచిగా తింటున్నాడు, పందికొక్కులాగా మేస్తుంది. అదే నలినా ఉండే కదా మంత్రి, ఏది టూ జీ స్కామ్, ఆ తింటా ఉంటే ఇతను చూస్తూ ఉన్నాడు, కానీ ఏం చేయలేకపోయాడు.
అవును, అవును,
ఏమన్నా అంటే బయటికి పోతాం, గవర్నమెంట్ పడిపోద్ది కదా.
అవును,
అందువల్ల ఇప్పుడు కూడా కాంగ్రెస్కి అధికారం వస్తే ఏమవుతుంది, దేశం ఆగమైపోతుంది. ఎందుకంటే అలయన్స్, ఇప్పుడు నరేంద్ర మోడీ అలయన్స్ అంటే ఇది వేరు. You NDA గవర్నమెంట్లో మెజారిటీ బీజేపీకి ఉంది. అలయన్స్లో ఏదో స్నేహధర్మం ప్రకారం అట్నే అట్టి పెట్టుకుంది, కానీ బీజేపీకి మెజారిటీ ఉంది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వమే అది. అలయన్స్ అంటే కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయండి మొన్న? నలభై సీట్లు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు కూడా నలభై వచ్చేది కష్టమే. రాహుల్ గాంధీ రా ఆయన యాత్ర అది వేస్ట్ అది, కానీ ఆయన నలభై కూడా రావు.
ఊరు ఇప్పుడు కూడా ఆయన యాత్ర చేస్తాడు కదా.
ఇప్పుడు ఆయనకు నలభై కూడా రావు. ఈ నలభై పెట్టుకొని ఆయన ఏం ప్రభుత్వం చేస్తాడండి? అలయన్స్ ఉంటుంది. అలయన్స్ అందరూ అలయన్స్ అలయన్స్లో ఉన్న వాళ్ళు అంత ఎంత అండి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అంతా దొంగలే వాళ్ళు.
ఊరు
మళ్ళీ దేశాన్ని దోసుకొని తినడం తప్ప ఏముండదు.
కాదు బాబు, కాదు. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నువ్వు ఎందుకు బీజేపీకి ఓటేస్తావు అంటే ఏం చెప్తావు చెప్పు.
నేను బీజేపీకి ఎందుకు ఓటేస్తామంటే బీజేపీ ప్రపంచంలోనే ఒక పెద్ద party, number one. Number two, ఒక సిద్ధాంత ప్రాతిపదికగా బీజేపీకి పార్టీ కోసం దేశం కోసం ప్రాణాలు అర్పించే కార్యకర్తల బలమే బీజేపీకి ఉంది. అది రెండవది ఏంటంటే ప్రధాని నరేంద్ర మోడీ పార్టీయే కాకుండా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ దేశానికి ప్రపంచంలోనే ఒక అగ్రస్థానాన్ని ఏర్పాటు చేసిండు. దానివల్ల బీజేపీకి మనం కళ్ళు మూసుకొని ఓటేయాలి,
అంతే.
ముచ్చటే లేదు.
మరి ఇప్పుడు సరే, ఇక్కడ ఇక్కడ ఏమంటున్నారు అంటే ఇంకా బీఆర్ఎస్ నాయకులు అన్ని మేమే గెలుస్తామని చెప్పి చెప్తా ఉన్నారు కదా.
బి బీఆర్ఎస్ కథ ముగిసిపోయిందండి, అది అయిపోయింది, అది ఖాళీ.
ముగిసిపోయింది ఖాళీ.
ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత ఇంకా ఖాళీ అవుతుంది. ఇప్పుడు ఖాళీ అయింది చాలా వరకు, ఇంకా ఎంపీ ఖాళీ అయిపోద్ది. అది కాంగ్రెస్లో విలీనం కావాల్సిందే బీఆర్ఎస్.
అంతే,
ఇప్పుడు బీఆర్ఎస్ ఏం లేదు, నథింగ్. బీఆర్ఎస్ గురించి ఆలోచించడమే వేస్ట్.
వేస్ట్. మరి ఎట్లా ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది కదా లిక్కర్ స్కామ్ లో, ఏమనుకుంటున్నారు, ఎట్లా చూస్తున్నారు?
కవిత అరెస్ట్ అంటే వాళ్ళు కవితను అరెస్ట్ చేస్తే ఏదో తెలంగాణ అంతా ఏదో ఊగిపోతుంది అనుకున్నారు, కానీ ఎవడు మందలిస్తలేడు ఇప్పుడు. వాళ్ళ ఫ్యామిలీ తప్ప ఎవరు ఇప్పుడు అటువైపే చూస్తలేరు, అయిపోయింది అంతే.
చూస్తలేరు. అదంతా నిజమే అనుకుంటున్నారు
మరి నిజం కాకపోతే ఎట్లా అండి? ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నేనున్నా, నన్ను పోలీసు వాడు ఉత్తగా వచ్చి అరెస్ట్ చేస్తాడా?
అట్లా ఏ నీకుండా అంతే,
దానికి ఏమైనా ఒక ఆధారం ఉంటుంది కదా. పోనీ నిరాధారంగానే నన్ను అరెస్ట్ చేసిండు అనుకోండి, అనుకుంటే కోర్టు ఉంది కదా, కోర్టు ద్వారా బయటకు రావచ్చు కదా.
అంతే
ఇప్పుడు ఎందుకు వస్తలేదు?
వాస్తవం.
సుప్రీంకోర్టు కోర్టుకు కొట్టేసింది. ఇప్పుడు ఏమంటుంది, ఆ బావని అన్నని బెదిరిస్తుంది, నన్ను వారం రోజుల బయటికి తెస్తారా లేకపోతే ఉన్నది బయట పెట్టాలని అంటుంది.
అవునవును,
అన్నీ బయట పెడతా అంటుంది, మీ దొంగతనం అంతా బయట పెడతా అంటుంది ఇప్పుడు ఆమె అంటుంది.
అందరు అందరు భాగవతం బయట పెడతా.
అంటే ఏంది, అందరు దొంగలే ఆ ఫ్యామిలీ.
ఓ
కంప్లీట్గా దొంగలే వాళ్ళు, మొత్తం నైతికంగా భ్రష్టు పట్టిపోయారు. ఇక అది ఆ కథ ముగిసిపోయింది, బీఆర్ఎస్ అది అయిపోయింది. అది
కాదు, ఒక మహిళగా ఈ సారా అమ్ముకోవచ్చు?
అది చాలా దారుణం అండి. అది అది ఏంటంటే తండ్రికి తగ్గ తనే అని, తండ్రి ఎంత దొంగ, తండ్రి కూడా పొద్దున్న లేస్తే తాగిపోయినటోడే కదా. మరి ఆ తండ్రికి తగ్గ ఇత్తోటి అయితే చెత్తోటి మొలుస్తుందా?
అంతే అంటావు.
మరి అంతే ఇక తండ్రికి తగ్గ తనయ, అది అది కరెక్టే అంతే.
మొత్తానికైతే సెంటర్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ మల్ మల్కాజ్గిరిలో Etela Rajender గెలుస్తాడనే
మన రాజేంద్ర అని ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
గెలుస్తాడు. Right, thank you.